Hello everyone, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదైతే ఇవాళ అంటే ట్యూస్డే రోజు మార్నింగ్ వ్లాగ్ అండి. ఇంకా నేను డైలీ వ్లాగ్స్ అయితే షేర్ చేస్తాను నెక్స్ట్ డేకి. ఇంకా అదేంటో ఉద్యోగం చేస్తున్నట్టు మా అబ్బాయి మాత్రం 6 కల్లా లెగిసిపోతాడు. ఇంక ఇవాళ క్లైమేట్ కూడా చాలా అంటే చాలా చల్లగా ఉంది, అసలు వర్షం పడేలాగే ఉంది. ఇంకా మార్నింగ్ లెగిసి నేనైతే హవి ఆడిస్తూ ముగ్గులు అయితే వేసేసుకున్నాను. ఇంకా హవి అయితే ఆడుకుంటూ ఇంకా తిరుగుతున్నాడు నా వెనక. వాళ్ళ నాన్న అయితే ఫ్రెష్ అయిపోతున్నారు. ఇంకా మా హస్బెండ్కి అయితే 8:30 కల్లా మీటింగ్ స్టార్ట్ అవుతుంది కదా. ఇంకా హవి అయితే ఇక్కడ నా చుట్టూతో తిరుగుతూ ఉన్నాడు అనమాట. ఇంకా నేను నిన్న నైటే బాదాం అండ్ స్ప్రౌట్స్కి నానబెట్టేసుకొని పెట్టుకున్నాను కదా. స్ప్రౌట్స్ అయితే చూసారు కదా, మంచిగా అయిపోయినాయి. ఇంక ఈ స్ప్రౌట్స్ అయితే నేను కొన్ని ఇప్పుడు తినేసి మిగిలినవి అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకొని 2-3 డేస్ అయితే యూజ్ చేసుకోవచ్చు. ప్రాబ్లం ఏమి ఉండదు. ఒకసారి చేసేసుకొని మనము 2 స్పూన్స్ కంటే ఎక్కువ తినకూడదు స్ప్రౌట్స్ అనేవి, గ్యాస్ వచ్చేస్తుంది. నాకు తెలిసిందైతే అదే. మాకు తెలిసిన వాళ్ళు ఇలాగే స్ప్రౌట్స్ బాగా తినేసి వాళ్ళకైతే హెల్త్ కొంచెం డిస్టర్బ్ అయింది. అమృతమైనా సరే లిమిట్లో తీసుకోవాలి కదా, అలాగనమాట. ఏదైనా లిమిట్లో తీసుకుంటేనే దాని బెనిఫిట్స్ అయితే ఉంటాయి. ఇంక ఇక్కడ నేనైతే హవికి మిల్లెట్ దోశ అయితే వేస్తున్నాను. ఇంకా హవి అయితే చూసారు కదా, దిగనంటే దిగనని ఉంటున్నాడు. ఇంకా అలాగే ఎత్తుకొని పని అయితే చేసుకుంటున్నాను. ఇంకా హవి అయితే అస్సలు దిగటు. మార్నింగ్ టైంలో మనకి ఎంత పని ఉంటుందో ఆ టైంలోనే మన హవి అయితే అస్సలు దిగడనమాట. ఇంక ఇక్కడ దోశ అయితే పెట్టేసి నేను ఇంకా బాదం పప్పులు అయితే ఒలుచుకుని హవి కూడా చిన్నగా చిన్న ముక్క అలా పెడతా ఉన్నాను. ఇంకా ఈ హడావిడిలో మర్చిపోయి దోశ అయితే చూసారు కదా ఎంత పల్చగా గట్టిగా అయిపోయిందో. ఇంకా మా హస్బెండ్ ఏమో అంత గట్టిగా పెట్టలేరు, పిల్లలు ఎలా తింటారని చెప్పి నాకైతే పొద్దు పొద్దున్నే క్లాస్ అయితే బీకారు. నేనేమో లేదు చిన్న ముక్కలు చేసి పెట్టచ్చులే ఏం కాదు అది ఇది అని అంటే, లేదు అలాగా అవ్వదు, మందంగా వేసుకోవాలి, అంతసేపు కాల్చకూడదు, పిల్లలకి తినలేరు కదా, వాళ్ళకి పళ్ళు లేవు కదా అని చెప్పి అయితే అంటున్నారు. నిన్నైతే బాగానే వేసాను. ఎప్పుడైతే హస్బెండ్స్ లేకపోతే పెద్దోళ్ళు ఎవరో ఒకళ్ళు ఉంటారో వంకలు చెప్పేవాళ్ళు, అప్పుడే మనకి ఇలాంటి మిస్టేక్స్ అయితే జరుగుతూ ఉంటాయి కదా. మీకు అంతే జరుగుతూ ఉంటాయా? కామెంట్ చేయండి. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. నా ఛానల్ ఇదే మొదటిసారి చూసినట్లయితే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఇక్కడ బాదం పప్పులు అయితే ఒలుచుకుంటూ కూర్చున్నాను. ఇంకా మా హస్బెండ్ కూడా కొంచెం హెల్ప్ చేస్తున్నారు. ఇంకేంటంటే time to time, time to time తినాలంటే కొంచెం ఎంతైనా కష్టమే కదా పిల్లలతోటి. ఇంకా మన హవి బాబు అయితే మాత్రం జోకులు వేస్తూ ఉన్నాడనమాట. ఇంకా మార్నింగ్ మార్నింగే మా ఆయనతోటి క్లాస్ అయితే అయిపోయింది కదా. ఇంకా స్ప్రౌట్స్ అయితే అయిపోయినాయి కదా ఇందాక. నేను ఇంకా ఇప్పుడైతే నాకు కావాల్సినవి తీసేసుకొని మిగిలినవి అయితే బాక్స్లు పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తాను. ఇంకా తర్వాత అయితే దాన్ని వాడుకోవచ్చు. ఇంక ఇక్కడ ఫ్లాక్స్ సీడ్స్ నేను నిన్న వీడియోలో షేర్ చేశాను కదా, డ్రై రోస్ట్ చేసేసాను కదా. ఇప్పుడు ఈ ఫ్లాక్స్ సీడ్స్ ఎలా వాడాలి? నార్మల్గా తినలేం కాబట్టి చట్నీలో అయితే వేసేస్తే మనకు టేస్ట్ ఏం తెలీదు. మార్నింగ్ మార్నింగే మనం ఫ్లాక్స్ సీడ్స్ తిన్న ఫీలింగ్ కూడా ఉంటుంది. ఇంకా అందుకని చట్నీలో అయితే వేసేసి పెట్టేశాను.
ఇంకా మన హవి బాబుకి అయితే పెట్టాలి అంటే కనుక బయటకు తీసుకొచ్చి దిక్కులు చూపిస్తా పెడితేనే తింటాడు, లేదంటే కనుక అస్సలు తిండు. ఇక్కడ దోశ అయితే కనుక నేను ఫస్ట్ వేసిన దోశ కాదండి ఇది కొంచెం మందంగా వేశారు. ఇంకా అదే పెడతా ఉన్నాను, అది మధ్యలో వరకే పెడతాను. ఇంకా కార్నర్లు అంతా తినలేరు కదా పిల్లలు. ఇప్పుడు ఈ మెస్సు పట్టుకొని అయితే నడవాలంటాడు, ఎక్కడ చేతులు పడిపోతాయా ఎక్కడ పడిపోతాడని మాకేమో భయము. ఇంకా చట్నీ అయితే చూసారు కదా, అస్సలు డిఫరెన్స్ ఏం లేదు, టేస్ట్ కూడా అస్సలు డిఫరెన్స్ లేదు. మిల్లెట్ దోశ, ఫ్లాక్స్ సీడ్స్ చట్నీ, ఎంత హెల్తీ బ్రేక్ఫాస్ట్ కదా. మార్నింగ్ ఎంత హెల్తీగా ఇంత టేస్టీగా తింటే మన హెల్త్ కూడా చాలా మంచిది, చాలా బాగుంటుంది. ఇంకా నేనైతే తింటూ ఉన్నాను. మా హస్బెండ్ అయితే తినేశారు. అవి తిన్నాక మా హస్బెండ్ తినేశారు. ఇంకా హవిని మా హస్బెండ్ అయితే పట్టుకున్నారు. ఇంకా నేనైతే తింటున్నాను. ఒకరి తర్వాత ఒకరు తినడానికి అవుతుంది కదా పిల్లలతో ఉంటే. ఇంకా దాని తర్వాత బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత నేను విజయవాడ నుంచి వస్తూ వస్తూ అక్కడ నుంచి గ్రౌండ్ నట్స్ అయితే తీసుకొని వచ్చాను. మా పెద్ద ఆడబిడ్డ వాళ్ళు ఇచ్చారు. ఇంకా అవి కొన్ని రోజుల నుంచి అలాగే పెట్టేసి ఉంచాను. ఇంకా అవి అలాగే ఉంటే ఏమైపోతున్నాయి అంటే పురుగులు పట్టేస్తున్నాయి. ఇంకా అందుకని ఒక 2 రోజులు ఎండలో పెట్టేసి ఇప్పుడైతే నేను వాటిని సిమ్లో పెట్టేసి రోస్ట్ అయితే చేస్తున్నాను కొంచెం. ఇంకా మన పెద్ద ఫ్రిడ్జ్ ఉంది కదా మన ఇంట్లో, ఆ పెద్ద ఫ్రిడ్జ్లో నుంచి మష్రూమ్స్ అయితే తీస్తున్నాను. మష్రూమ్స్ కర్రీ అయితే వండుకుందామని చెప్పి ఈ మష్రూమ్స్ అయితే సండే మార్నింగ్ తీసుకొని వచ్చారా, చూడండి ఎలా ఉన్నాయో. ఇంక ఇక్కడ నేనైతే టిఫిన్ బ్రేక్ఫాస్ట్ అంట్లన్నీ తోమేసి పక్కన పెట్టేశాను. నేనేంటంటే వెంటనే అన్నీ చేసేసుకుంటాను. ఎప్పుడు టైం దొరకగానే బియ్యం కడిగేసి ఫస్ట్ బియ్యం కడిగేస్తాను మధ్యాహ్నానికైనా సరే. దాని తర్వాత సింక్లో ఎక్కువ అంటులు ఉంచుకొని ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటా. ఒక్కసారిగా చాలా అయిపోతే నేను తోముకోలేను పిల్లోడితోటి, ఎంతసేపు ఉంటాడు ఎంతసేపు ఏడుస్తాడు ఎప్పుడు ఏడుస్తాడో తెలియదు కదా. ఇంకా మష్రూమ్స్ అయితే ఓపెన్ చేసినాక నాకైతే బాగాలేదనిపించింది. అందుకని ఒకసారి మా హస్బెండ్కి కూడా చూపించి పడేద్దామని చెప్పి మా హస్బెండ్ దగ్గరికి అయితే వెళ్ళాను. ఆయన మీటింగ్లో ఉన్నారు. హవి అయితే పడుకున్నాడు, ఏంటో మరి ఇవాళ తినగానే పడుకున్నాడు. అందుకే నేను ఈ పనులన్నీ చేసుకుంటున్నాను. గ్రౌండ్ నట్స్ వేయించుకోవడము, ఇంకా వెజిటేబుల్స్ అవి కట్ చేసేసుకొని, బియ్యం అవి కడుక్కొని, షింక్ అంతా ఖాళీ చేసుకొని ఎంత కుదిరితే అంత ఫాస్ట్గా పని అంతా కంప్లీట్ చేసుకుంటాను హవి లేసేలోపు. ఇంకా హవి బాబు లేసాడంటే మనం హవి బాబు డ్యూటీలోనే ఉండాలి కదా. ఇంకా చూడండి ఇవైతే పాడైపోయినాయి అసలు అనవసరంగా. ఇవి చాలా మంచిదని చెప్పి తెచ్చుకున్నాము. వాళ్ళైతే 2-3 డేస్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే బాగానే ఉంటాయి అన్నారు. ఎప్పుడు బాగానే ఉండే, మరి ఈసారి ఎందుకు అలా అయినాయో తెలియదు. వాళ్ళు ఫ్రెష్ ఇవ్వలేదో మరేమో తెలియలేదు. ఇంకా సరేలే అని చెప్పి బీన్స్ ఉన్నాయి, ఇంకా బీన్స్ అయితే వండేసుకుందాంలే అని చెప్పి బీన్స్ అయితే శుభ్రంగా కడిగేసుకొని పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇంకా బీన్స్ కర్రీ కూడా చాలా బాగుంటుంది. ఇది కూడా నేను రీసెంట్గా ఒక 2-3 మంత్స్ నుంచే తింటున్నాను. అదివరకు అసలు ఇలాంటి బీన్స్ ఉంటాయని కూడా నాకైతే తెలీదు. మీకు తెలుసా లేదా అనేది చెప్పండి.
ఇంక ఈ బీన్స్ కట్ చేయడానికి నాకైతే అరగంట పైనే పట్టిందండి. హవి 1 అవర్ పడుకుంటే ఆ 1 అవర్లో హాఫ్ అన్ అవర్ నేను ఈ బీన్స్ కట్ చేయడానికే నాకైతే టైం సరిపోయింది. ఇంకా రిమైనింగ్ అన్నీ చేసుకుంటూ అటు పక్కన గ్రౌండ్ నట్స్ వేయించుకుంటూ ఇంక ఇక్కడ ఈ కట్ చేసుకుంటూ అట్లా సరిపోయిందనమాట నాకైతే పని. ఈ బీన్స్ కట్ చేయడానికి అయితే చాలా టైం పడుతుంది, ఎందుకంటే ఇవి చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి, చాలా పెద్ద పెద్దగా కట్ చేయకూడదు, లేదంటే కనుక ఇవి ఉడకవు. ఇంకా చిన్న చిన్నగా చాలా మళ్ళీ 4-5 కలిపి కట్ చేయడానికి కూడా అన్నీ స్ట్రైట్గా లేవు, వంకర టింకర్లుగా ఉన్నాయి. ఇంకా అలాగా చాలా టైం పట్టేసింది. ఇంక ఈ పిల్లలతోటి ఇంత కాంప్లికేటెడ్ కట్టింగ్ వెజిటేబుల్స్ అంటే చాలా కష్టం. కానీ ఇంకా మ్యాక్సిమం నేనైతే హడావిడి లేకుండా తొందరగా పని చేసుకోవడానికి ట్రై చేస్తాను. ఇంకా బాబు లేసాకైతే మనకు పనులు అవ్వవు కాబట్టి బాబు పడుకున్నప్పుడే చేసుకోవడానికి మ్యాక్సిమం ట్రై చేస్తాను. ఇంకా సబ్జాలు అయితే నానబెట్టేసాను. ఇంకా వెజిటేబుల్స్ కట్ చేసి పక్కన పెట్టేసి క్యారెట్లు కూడా కట్ చేసి పెట్టుకున్నాను. స్ప్రౌట్స్లోకి హవికి కూడా పెడదామని చెప్పి. ఇంకా వేరుశనగ పప్పులు అయితే వేగిపోయినాయి. ఇంకా ఈ బీన్స్ కూడా చూడండి కట్ చేసి పెట్టాను అరగంట కష్టపడి. ఇంకా ఇంకొక రౌండ్ వేయించేసాను, మళ్ళీ ఇంకొక రౌండ్ అయితే వేయిస్తున్నాను. చాలా పప్పులు ఉన్నాయిలేండి. ఇంకా మొత్తము అట్లా వేయించుకొని పక్కన పెట్టుకుంటే పాడవవు. మనకు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైంలో ఈ వేయించుకుంటా కూర్చోకుండా టైం కూడా చాలా సేవ్ అవుతుంది. ఇంక చూసారు కదా మష్రూమ్స్ ఇందాక దూరంగా చూపించాను కదా, అందుకే ఇప్పుడు దగ్గరగా అయితే చూపిస్తున్నాను. అసలు చూసారు ఎంత పాడైపోయినాయో, అంతా మోసమేనండి అసలు ఇప్పుడు బయట అయితే కనుక. ఇంకా మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. అక్కడంతా అక్కడ పని అయిపోగానే మొత్తం క్లీన్ చేసేసుకుంటే ఇంకా మనకు తర్వాత హడావిడి ఏమి ఉండదు కదా, అందుకని చెప్పి ఇంకా నేనైతే ఈ పనులన్నీ అయిపోయినాక చక్కగా హెడ్కి మంచిగా తలకైతే నూనె పెట్టుకొని మసాజ్ చేసుకున్నాను. మసాజ్ చేసుకొని లోనికి వచ్చేసరికి మన హవి అయితే లెగిసిపోయాడు. ఇంకా హవికి కూడా ఇవాళ రైసు, పెసరపప్పు అండ్ మసూర్ దాల్ అంటే ఎర్ర కందిపప్పు, వడపప్పు అన్నీ వేసి బియ్యం అన్నీ కలిపేసి నానబెట్టి అయితే ఉంచాను. ఒక 1 అవర్ అట్లా నానబెట్టుకుంటే చాలా మంచిది. పిల్లలకు కూడా చాలా టేస్టీ, చాలా హెల్తీగా తింటారు, చాలా బాగుంటుంది, వెయిట్ గెయిన్ కూడా అవుతారు. ఇంకా హవి అయితే ఫ్రెష్ అయిపోయాడు. ఇంకా స్నానం అది చేపించేసి నేనైతే ఇక్కడ సబ్జా వాటర్ అయితే తాగేస్తున్నాను. ఇంకా హవి అయితే ఆడుతున్నాడు, కాసేపు బొమ్మలు వేసాను, ఎంతసేపు ఆడతాడో తెలీదు. ఇంక ఇక్కడ ఎండు కొబ్బరి, ఎండుమిర్చి, కారము, అల్లము, వెల్లుల్లిపాయ వేసేసి పౌడర్ లాగైతే చేసుకున్నాము బీన్స్ కర్రీలోకి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. మనం కొబ్బరి అనేది ఎక్కువగా వాడాలి. కొబ్బరిలో చాలా అంటే చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. ఇంకా తాలింపు అయితే పెట్టేసుకొని ఇంకా బీన్స్ అయితే వేసి ఒక 10 మినిట్స్ అట్లా లో ఫ్లేమ్లో మూత పెట్టి ఉడికించుకున్న తర్వాత కారం కూడా వేసేసి, ఇది కారం పొడి మనం కొట్టుకున్నాం కదా, ఆ కారపొడి కూడా వేసేసి అట్లా ఒక 10 to 20 minutes లోపు కూర అయితే రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే మాత్రం అస్సలు సూపర్గా ఉందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఖచ్చితంగా నాకైతే ఎలా వచ్చింది కూర అనేది మాత్రం ప్లీజ్ చెప్పండి. ఈ కర్రీ మీరు ఎవరైనా తిన్నారా లేదా ఇదే మొదటిసారి చూస్తున్నారా అనేది కూడా చెప్పండి. టేస్ట్ అయితే మాత్రం సూపర్గా ఉంది. ఈ రెసిపీ అయితే మా హస్బెండ్ అండి, నేనైతే ఏమి చేయలేదు, నేనైతే కట్టింగ్ అయితే చేసి ఇచ్చేసాను. ఇంకా అంతా అయిపోగానే ఇట్లా నేనైతే శుభ్రంగా మొత్తం క్లీన్ చేసేసుకుంటాను అప్పటికప్పుడే. ఇక తర్వాత వచ్చి చెయ్యాలి అంటే కనుక నాకు అంత ఓపిక ఉండదండి. అప్పటికప్పుడు చేసుకుంటేనే మనకు ఫాస్ట్గా పని కూడా అయిపోతుంది, లేదంటే అక్కడికక్కడ చెత్త చెత్తగా ఉంటుంది. ఇంకా హవీకి అయితే చెప్పాను కదా, ఇంకా రైస్ అంతా వేసేసి క్యారెట్స్ అయితే వేసేసి కుక్కర్లో విజిల్ అయితే పెట్టేస్తే 3 to 4 విజిల్స్కి మంచిగా కుక్ అయిపోతుంది. విడిగా క్యారెట్ పెడితే హవి అయితే అస్సలు తినట్లేదు, అందుకే ఇట్లా చేస్తున్నాను. ఇంకా రోజుకి అన్నం అలాగే కాకుండా కొత్తగా అయితే పెట్టాలి కదా పిల్లలకి అని చెప్పి. ఇంకా 11 అట్లా అవుతుంది. ఇంకా నేనైతే స్ప్రౌట్స్ క్యారెట్ కట్ చేసేసుకొని నేను మా హస్బెండ్ అయితే తినేసాము. ఇంకా మనకి కడుపు చాలా ఫుల్గా అనిపిస్తుంది ఇంకా అవి తిన్నామంటే కనుక. ఇంక ఇక్కడ చూసారు కదా, ఇంకా 3 to 4 whistles అయిపోయినాయి. ఇంకా నేను హవికి 12 కల్లా లంచ్ అయితే పెట్టేస్తాను. ఇంకా తినడానికి కూడా చాలా బాగుంటుంది పిల్లలకి మెత్తగా. ఇంకా నేను కూడా లంచ్ అయితే చేసేస్తున్నాను. ఇంకా మా హస్బెండ్ తినేసి హవిని పట్టుకొని నిద్రపుచ్చుతున్నారు. ఇంకా నేనైతే ఇక్కడ తినేస్తున్నాను. చాలా బాగుందండి. నేను వ్లాగ్ అయితే నచ్చింది అనుకుంటున్నాను. I hope మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేయండి. Thank you so much అండి. ఇదే ఇవాల్టి వ్లాగ్ అండి. ఇంకా హవి బాబు అయితే చూశారు కదా, ఇలా బొజ్జున్నాడు. బొమ్మలన్నీ పక్కకు పెట్టేసి నేనైతే ఇల్లంతా క్లీన్ చేసేసుకున్నాను. బొమ్మలన్నీ పైన పెట్టేసి ఇల్లంతా ఊడ్చేసుకొని షింకులో అంట్లేం లేకుండా అంతా కడిగేసుకున్నాను. ఇంకా నాకైతే ఇంకేం పని లేదు. ఇంకా ప్రశాంతంగా కాసేపు హవితో పాటు నేను కూడా నిద్రపోయాను. మధ్యాహ్నం పడుకుంటే చాలా బాగుంటుంది మనకి, చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
మార్నింగ్ నుంచి అయితే చాలా అంటే చాలా హడావిడిగా ఉంది. ఇంకా హవి అయితే బొజ్జున్నాడు ఇప్పుడే. ఇంకా మా హస్బెండ్ కూడా ఆఫీస్కి అయితే వెళ్ళిపోయారు. ఇంకా ఎక్కడ పని అక్కడైతే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ప్రశాంతంగా నేను కూడా కాసేపు రిలాక్స్ కావచ్చు. ఇప్పుడైతే టైం వచ్చేసి 12:45 అట్లా అయింది. 2 o'clock వరకు అయితే హవి పడుకుంటాడు. దాని తర్వాత ఇంకా నైట్ వరకు అస్సలు పడుకోడు, ఇంకా ఆడుతూనే ఉంటాడు. నాకు చుక్కలు చూపిస్తాడనమాట. ఇంకా నన్ను కూర్చొనిడు నుంచొనిడు, బయటికి తీసుకెళ్తేనేమో లిఫ్ట్ పట్టేసుకుంటాడు, లేదంటే కనుక మెట్ల దగ్గరికి వెళ్ళిపోతాడు. ఇంకా అలా అనమాట. ఇక ఫుల్ ఎక్సర్సైజ్ అనమాట నాకు హవితోటి. ఇంకా పిల్లలంటే అంతే కదా, చాలా నాటీగా ఉంటారు కదా. ఇంకా సాయంత్రం అయితే ఇవాళ పక్కన పిల్లలకు కూడా స్కూల్ ఉంది కదా, వాళ్ళు సాయంత్రం అయితే వస్తారు. ఇంకా 4, 4:30కి ఇంకా వాళ్ళతో ఆడుకుంటాడు. అప్పటి వరకు మాత్రం నాకు ఉంటుంది. ఇంకా మ్యాక్సిమం బొమ్మలు, బుక్స్ ఏవి ఒకటి ఇచ్చి అలా టైంపాస్ అయితే చేస్తాను. నా వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీకు యూస్ఫుల్ అవుతుంది నా వీడియోస్ రోజు చూస్తాను అని చెప్పి అనుకుంటే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలి, లేదంటే ఏమైనా సజెషన్స్ ఇవ్వాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా నాకు కింద కామెంట్స్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, లేకపోతే వీడియో బాగుంది అని, లేకపోతే బాగాలేదని, లేకపోతే ఇలా ఇంప్రూవ్ చేసుకోండి, లేకపోతే అలా ఏదో ఒకటి చెప్పండి. కెమెరా క్వాలిటీనా, లేకపోతే చూపించే విధానంలో ఏమన్నా సరిగా లేదా మాట్లాడే విధానంలో ఏమన్నా కరెక్ట్గా మాట్లాడట్లేదా, లేకపోతే ఏంటి, మీకు తెలిసిన టిప్స్ ఏమైనా అట్లా కూడా నాకు ఖచ్చితంగా షేర్ చేయండి. నన్ను కూడా మీ ఫ్యామిలీలో ఒకలాగా ట్రీట్ చేయండి. ట్రీట్ చేసి మీ అక్కనో లేకపోతే మీ చెల్లో లేకపోతే ఏదో ఒకటి అనుకొని నాకైతే సజెషన్స్ అయితే ఇవ్వండి. నేనైతే మాత్రం చాలా ప్యాషన్తో అయితే స్టార్ట్ చేశానని చెప్పాను కదా ఆల్రెడీ. నేను రోజు అయితే వ్లాగ్ అయితే పెడతానండి. రోజు నా డైలీ వ్లాగ్, నేను మార్నింగ్ నుంచి ఏం చేస్తున్నాను, ఏంటి, బాబుని ఎలా హ్యాండిల్ చేస్తున్నాను. మన రోజు ఒకేలా ఉండదు కదా, ఒక్కొక్క రోజు ఒక్కోలా ఉంటుంది. మ్యాక్సిమం నేనైతే షూట్ చేసి పెడతానండి. నన్ను కూడా అందరిలాగే సపోర్ట్ చేస్తారని అయితే నేనైతే అనుకుంటున్నానండి. ఇంకా చిన్న బాబుతోటి ఇల్లంతా హ్యాండిల్ చేసుకుంటూ ఇంకా యూట్యూబ్ కూడా చేయడం అంటే అంత ఈజీ కాదు కదా. అందుకే సజెషన్స్ కూడా ఏమన్నా ఇస్తారని చెప్పి అయితే కామెంట్స్ అయితే చేయమంటున్నాను. ఇంకా వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేయాలనుకుంటున్నాను. ఇంకా నా మార్నింగ్ అంతా ఇంతే ఉంటుంది. ఇంక ఈవినింగ్ అంటే ఎక్కువ పని ఏమి ఉండదండి. ఇప్పుడైతే నేను అంతా క్లీన్ చేసేసుకున్నాను. నాకు ఇంకా ఈవినింగ్ ఓన్లీ కుక్ చేసుకోవడమే నా పని, ఇంక అంతే. మొత్తం ఇప్పుడైతే స్వీప్ కూడా చేసేసాను. ఇంకా హవి లెగిస్తే అటు ఇటు పాకుతూ ఉంటాడు కదా, అందుకని మొత్తం ఇల్లు ఊడ్చేసాను, అంటులు తోమేసాను, ఇంకేం పని లేదు నాకు. సాయంత్రం మాత్రం హవికి ఏమన్నా పెట్టుకోవాలి, నేను రైస్ వరకు వండాలి, కర్రీ అయితే ఉంది కదా. ఇంక ఇవాళ టిఫిన్కి కూడా ఏమీ వేయలేదు, రేపు గోధుమ రవ్వ ఉప్మా చేసుకుందామని చెప్పేసి. ఇంకా రోజు ఒకేలా తిన్నా బోర్ కొడుతుంది కదా, అప్పుడు ఒక రకం, అప్పుడు రోజుకు ఒక రకంలా తింటే బాగుంటుంది అని చెప్పి అనుకుంటున్నాను. ఇంకా సజెషన్స్ అయితే మాత్రం ప్లీజ్ ఇవ్వండి. నా వ్లాగ్స్ మాత్రం రోజు ఆఫ్టర్నూన్ 1:30కి అయితే పెడతానండి. అంతకుముందు 10 o'clockకి పెట్టేదాన్ని. అప్పుడేమో నాకు అంతగా రీచ్ వెళ్ళినట్టు అనిపించలేదు. నేనే 10 o'clock నుంచి 1 వరకు బిజీగా ఉంటాను. ఇంకా మీరు కూడా అంతే కదా, మ్యాక్సిమం అందరూ అంతే ఉంటారు కదా. అదే 1, 1:30 అంటే భోజనం చేసేసి కొంచెం రిలాక్స్గా ఉంటారు కాబట్టి వీడియోస్ అయితే చూడగలుగుతారు అని ఆలోచించి నేనైతే టైం అయితే చేంజ్ చేశానండి. నాకు సజెషన్స్ అయితే ఇవ్వండి, ఏ టైంలో పెట్టాలి ఏంటి అనేది కూడా ప్లీజ్. Thank you అండి. That's it for today. ఈ వీడియో మాత్రం నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. Thank you so much.